కనుక ఇక్కడ తండ్రి దగ్గర నుంచి వచ్చేటువంటి కుమారుడికి దేవుడు ఏ ఆధిక్యత ఇచ్చాడంటే తన ప్రజలు అంటే దేవుని ప్రజలు యేసు ప్రభువారి ప్రజలుగా ఆయనకు అప్పగించి వారిని పాప విమోచన కలిగించడానికి అధికారం ఇచ్చి అక్కడ పంపించారు. ఈ అధికారం కోసం నేను ప్రయత్నం చేస్తాను, దాన్ని నెరవేర్చి తిరిగి నేను వెళ్ళవలసి ఉంది, అది నెరవేర్చబోతాను, తిరిగి నేను వెళ్ళబోతున్నాను అనేటువంటి మాట మనం చెప్పినప్పుడు ఇక్కడ ఇదే విషయాన్ని ప్రభువారు తండ్రి అయిన దేవుడు మరొక కోణంలో మరొక దేవునికి ప్రభువుకి వ్యతిరేకంగా పనిచేసిన మరొక వ్యక్తితో ఈ మాట చెబుతారు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం మనం చూసుకున్నప్పుడు అందులో పద్నాలుగో వచనంలో కైఫా అనేటువంటి ప్రధాన యాజకుడి ద్వారా ఒక మాట ఏమంటారంటే, ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు. ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవటం మంచిది అని సలహా ఇస్తున్నాడు. ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఏ సంకల్పం అంటే ఒక మనిషి ద్వారా లోక పాపం క్షమించబడాలి, లోకులందరూ రక్షించబడాలని దేవుని సంకల్పం అయితే ఆ సంకల్పం నెరవేర్చడానికి ప్రభువారు ఇష్టపడి వచ్చినప్పటికీ ఆ ప్రజ మా అదే మాట అమలు చేయటానికి దేవుడు కైఫాను ఉపయోగిస్తూ తన మరణానికి శత్రువులకు అప్పగించినప్పుడు ఆ శత్రువులు పలికే మాట ఏంటంటే, ప్రజలందరి యొక్క దోష పాపం క్షమించడానికి లేకపోతే కొట్టివేయటానికి ఒకరిని మరణానికి బలి చేస్తే సరిపోద్ది, కనుక అంతమందిని మనం నాశనం చేయాల్సిన అవసరం లేదని ఆయన వ్యక్తిగతంగా చెప్పిన దైవ సంకల్పన ఆ విధంగా నెరవేర్చడం జరుగుతూ ఉంది. కనుక కైప చెప్పినటువంటి మాటలో ఆయన ప్రజల్లోనూ తరమారు చేయటానికి ప్రభువుని శిక్షిస్తే సరిపోద్ది అనుకున్నాడు. కానీ దైవ సంకల్పం ఏంటంటే ఆ ప్రభు మరణించడం ద్వారా లోకానికి సంపూర్ణమైన విడుదల కలుగుతుంది అనేది స్పష్టంగా మనం చెబుతారు. ఈ సందర్భం మనం జ్ఞాపకం చేసు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయమే ఏమనగా, ప్రభువు శిలువపై మరణించడం అగత్యమా, దానికి మించి ప్రత్యేక మార్గం లేదా అంటే పౌలు గారు అంటాడు అది తప్పనిసరి అంటాడు. అది అగత్యమని ప్రభువారు కూడా చెబుతారు. నేను వెళ్ళిపోవటం మీకు మంచిది అంటే భూమి మీద నుంచి మరణించడం చాలా మంచిది, వెళ్ళిపోవటం వల్ల మీకు వెళ్ళకుండా ఉండటం వల్ల మీకు నష్టమే, వెళ్ళిపోవటం వల్ల మీకు మేలు. అదే విషయాన్ని పౌలు గారు చాలా స్పష్టంగా ఒక మాట ఏమంటారంటే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఈ మాట అంటారు, మరణ శాసనములు రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనమును వ్రాసిన వాడు మరణం పొందితే కానీ అది చెల్లును, అది వ్రాసిన వాడు బ్రతికి జీవించి ఉండగా అది ఎప్పుడైనా చెల్లునా అంటారు. అంటే ఒక వ్యక్తి తాను బతికి ఉన్న రోజులో మరణ శాసనం ఒకటి రాసినప్పుడు లేదా ఒక ఆస్తి బదలాయింపు చేసినప్పుడు అటువంటి నిర్ణయ ఒక నిర్ణయం చేసుకుని వ్రాతపూర్వకం రాసినప్పుడు అది అమలు జరగాలంటే తాను జీవించి ఉండగా అది అమలు జరగదు. తాను ఎప్పుడైతే మరణిస్తారో అది అమల్లోకి వస్తుంది. మానవాంగమూలం రాసిన వ్యక్తి చివరికి ఒక వ్యక్తి ఈ కారణాల వల్ల నేను మరణిస్తాను అన్నప్పుడు అది అవతల మీద నిందారోపణ చేసినప్పుడు అది వారికి నేరారోపణ చేయాలంటే ఆ బతికి ఆ మనిషి బ్రతికి ఉండగా అవతల వారి మీద నేరారోపణ జరగదు. ఆ మనిషి చనిపోతేనే అవతల మీద నేరారోపణ జరుగుద్ది, తీవ్రమైన శిక్షకు గురవుతారు. అదే విషయం పౌలు గారు చెబుతారు. యేసుక్రీస్తు నరుడు లోకపాపం నుంచి క్షమాపణ పొంద క్షమించడానికి ఆయన సిద్ధపడి తన మరణాన్ని తానే అప్పగించుకున్నాడు. కానీ ఆయన బ్రతికి ఉండగా ఎప్పుడైనా సరే ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు కూడా నెరవేర్చబడవు. ఆయన జీవి మరణిస్తే తప్ప తన మరణ శాసనానికి పట్టుదల రాదు, చట్టబద్ధ రాదు, దాని ఫలితాలను పొందలేరు. కనుక ఆయన మరణము ఆవశ్యకము, అగత్యము అని పౌలు గారు చాలా స్పష్టంగా చెబుతారు. అదే విషయాన్ని యేసుప్రభు గారు తాను స్పష్టంగా చెప్పినటువంటి మాట ఈ రోజులు ఏంటంటే కైఫా ద్వారా చెప్పించారు, పిలాతు ద్వారా చెప్పించారు, అలాగే శిష్యులందరికీ ప్రభువారు స్వయంగా చెబుతారు నేను వెళ్ళటం చాలా ఆవశ్యకమని. ఈ విధంగా ప్రభువారే తనకు తానుగా ఈ ప్రాముఖ్య విషయాన్ని మనం తెలియజేస్తూ ఈ లోకానికి తను రావటం ఎంత అగత్యమని పాత నిబంధనల ప్రవక్తలు చెప్పారో, తిరిగి నిష్క్రమించడం తన సత్యము అనే విషయాన్ని ఆనాడు వారు చెప్పారు. ఈనాడు ప్రభువారు దాన్ని స్వయంగా తానే స్వయం చెబుతారు, దాని శిష్యులను అంగీకరించమని చెబుతారు. అందుకోసం ప్రభువారు చెప్పే మాట ఏమంటే, సత్యము అన్న విషయం, సత్యం అంటే నిజము, వాస్తవము అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ఆయన గురించి భూమి మీద ఉన్న ఏకైక సాక్షి నేనే, నేనే వచ్చి దేవుడు ఉన్నాడని మీకు లోకాన్ని చాటాను. ఆ చాటిన దాన్ని మీరు నా మాటలు బట్టి గ్రహించాలి, అప్పుడు మీరు దేవుని పిల్లలు అవుతారు. నన్ను అంగీకరించకుండా దేవుని దగ్గర రావటం అనేది అసాధ్యమైన విషయం. కనుక దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని ఈనాడు అపోస్తులు కూడా ఇస్తున్నాను, వారు కూడా క్రీస్తును అంగీకరించమని అడుగుతారు. వారిని బట్టి మీ మాటలను బట్టి ఎవరైతే క్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు కూడా దేవుని పిల్లవుటకు తండ్రి అనుమతిస్తున్నాడు. కనుక ఎవరైతే యేసుక్రీస్తు వారి మాటలు నమ్మి విశ్వసిస్తామో, ఆయన రక్షకుడు అంగీకరిస్తామో, ఇంకో విషయంగా చెప్పాలంటే ఆయన యందు ఆయనే దేవుడిని భూమి మీదకి వచ్చాయని ఎవరైతే నమ్మి విశ్వసిస్తామో వారు దేవునికి పిల్లలవటమే కాకుండా నిత్యజీవ వాగ్దానం పొందుతాము అనే విషయాన్ని యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో కూడా చాలా స్పష్టమైనటువంటి మాట మనకు తెలియజేయటం మనం గమనించుకోవాలి. ఈ త్రిత్వ స్వభావం ఎవరైతే గమనిస్తామో వారి యందు దేవుని ఆత్మ నిలబడుతుంది, ఆయనే దేవుడని నమ్ముతారు, వారు మాత్రమే దేవుని అంగీకరిస్తారు కనుక వారు దేవుని పిల్లలు అవుతారు. కనుక భూమి మీద దేవునికి ప్రత్యక్షమైన సాక్షి యేసు ప్రభు అయితే, యేసు ప్రభు వారి యొక్క ప్రత్యక్షమైన సాక్షి అపోస్తులైతే, అపోస్తులకు ప్రత్యక్షమైన సాక్షులు సంఘమైతే ఆ సంఘములో జీవించే మనము దేవునికిను వారసులం అవుతున్నాం, పిల్లలం అవుతున్నాం. ఆయన ఆధిక్యత ఈ రీతిగా మనం బలపరచడానికి చేసిన ఈ ప్రయత్నం దేవుడు మనం ప్రేమించడం వల్ల జరిగింది తప్ప మనం ఆయన ప్రేమించడం వల్ల జరిగిన విషయం కాదు. ఆది అని దేవుడు మనం ప్రేమించే కనుక ఆ ప్రేమను మనం వద్దులు కావటం, సంఘము ఈ విధంగా వద్దిల్లాలి అనే ఉద్దేశంతో ప్రభువు చెప్పినటువంటి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఏది సత్యమో ఏది వాస్తవమో అనేది మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అది మన జీవితాల్లో ఒక వెలుగుగా నింపబడి ఉంటుంది. ఆ వెలుగే ఈ రోజున మనకు అన్ని విషయాల్లో మనం వద్దిల చేయడానికి అవకాశం ఉంది. తుది నిర్ణయంగా మనం చెప్పేదేమంటే యేసుప్రభువు వచ్చిన రెండు పనులు, ఒకటి తండ్రికి సాక్షిగా ఉండటం, రెండోది ప్రజలను రక్షించి తన తండ్రికి వారసులను చేయటం. ఈ రెండు పనులు ముగించారు కనుకనే యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో ఒక మాట చెబుతారు. ఆయన ఏమంటారంటే ఒకటో అధ్యాయం పదిహేడు అధ్యాయం రెండో వచనంలో, తండ్రికి నా గడియ వచ్చినది, నీ కుమారుడు నిన్ను ఘనం మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిశ్చయం అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితి అంటాడు. ఇదే విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరినీ నిశ్చయ వాగ్దానం చేయటానికి ప్రయాస చేసిన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఆ పరిచర్యలు అందట్లో కూడా మనం ఉన్నాం, మనమే మూలం, మన కోసం ఆయన పనిచేశారు. ఈ విషయాలు మనం ఎవరైతే గ్రహిస్తామో, ఎవరైతే క్రీస్తునందు ప్రయాసపడతామో, ఎవరైతే క్రీస్తును సంపూర్ణంగా మనసావాచ నమ్ముతామో వారి యందు దేవుని మాట అనగా ఆదరణకర్త మనలో పనిచేస్తారు. ఆయన మన మాటను దేవుని పక్షాన మన పక్షాన దేవునికి విజ్ఞాపన తెలియజేసి మన యందు ఏ దోషము రానివ్వకుండా పాప రానివ్వకుండా కాపాడుతూ ఉంటాడు. కనుక సంఘము ఈ విధంగా వద్దులుతూ ఉండాలనేదే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఆశ. ఆ తండ్రి అయిన దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మ ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడునేకుండా నడిపించడం సహాయం దయచేయను గాక. ఆమేన్.